అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి డిసెంబర్ నాలుగవ తేదీ వరకు గురువు అతిచారం జరగబోతోంది. ఈ గురువు అతిచారం వల్ల ఎటువంటి ప్రభావం ఉండబోతుంది అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తుశాస్త్ర నిపుణులు Konduri Ramadevi గారు. వారితో మాట్లాడారు. రమగారు నమస్తే.
నమస్తే.
అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ నాలుగవ తేదీ వరకు గురువు అతిచారం జరగబోతుంది అనేది మనకు తెలుస్తూ ఉంది. ఈ గురువు అతిచారం వల్ల ఎటువంటి ప్రభావం ఉండబోతుంది అంటారు?
విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతి సమేత పరమేశ్వరాయ నమః. ఈ గురువు అతిచారం వల్ల వ్యక్తిగత జాతకాల్లో రాజయోగాలు పట్టే అవకాశం ఉంది.
ఓకే.
అంటే వ్యక్తిగత జాతకాలు అంటే మన సొంత జాతకాలకి రాజయోగాన్ని ఇస్తుంది. దేశ భవిష్యత్తు, దేశాల భవిష్యత్తు అంటే దేశాల మధ్యన యుద్ధాలు జరగడం, ఆ మాటల యుద్ధాలైతేనే, ఆయుధ యుద్ధాలైతేనే యుద్ధాలు జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
ప్రపంచ యుద్ధ సమయంలో, కురుక్షేత్ర యుద్ధ సమయాల్లో కూడా ఈ గురువు అతిచారంలో ఉన్నాడు. ఈ గురువు అతిచారంలో ఉండి శని వక్రగమనం చేస్తూ ఉంటే ఈ యుద్ధాలు జరుగుతాయన్నమాట. అంటే ప్రపంచ శాంతి లోపిస్తుంది. ఇప్పుడు మనకి గురువు అతిచారం అంటే గురువు అతిచారం అంటే గురువు ప్రతి సంవత్సరం ఒక రాశిలో సంచరిస్తాడు. అంటే ఒక సంవత్సర కాలం ఒక్కొక్క రాశిలో సంచారం చేస్తాడనమాట. అతిచారం అంటే స్పీడ్గా వెళ్ళిపోవడం, అతిగా సంచరించడం, అతిచారం స్పీడ్గా వెళ్ళిపోతాడు అనమాట. మిథునంలో సంచరిస్తున్న గురువు ఒక అతిచారం అంటే స్పీడ్గా వెళ్తూ ఒక యాభై నాలుగు రోజులు కర్కాటక రాశిలోకి వెళ్ళి మళ్ళీ మిథునంలోకి వచ్చేస్తాడు. వచ్చేసి మళ్ళీ జూన్ నెల తర్వాత రెండు వేల ఇరవై ఆరు జూన్ తర్వాత అప్పుడు మళ్ళీ కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. అతని స్పీడ్ ప్రకారం, అతని వేగం ప్రకారం, గురువు యొక్క వేగం ప్రకారం. ఈ అతిచార సమయంలో ఎలా ఉంటుంది అంటే, ఈ అతిచార సమయంలో శని వక్రంలో ఉంటే, మనకి ఇప్పుడు శని వక్రంలో ఉన్నాడు, నవంబర్ ఇరవై ఎనిమిది వరకు శని వక్రంలోనే ఉన్నాడు. ఇలాంటి సమయంలో యుద్ధాలు జరిగే అవకాశం ఉంటుంది, ప్రపంచ యుద్ధాలు, ఆ వినాశనాలు అవకాశం కూడా ఎక్కువే ఉంటుంది, ఎక్కువ వినాశనం.
రమాదేవి గారు, ఈ గురువు అతిచారం వల్ల ఏ ఏ దేశాల మధ్య యుద్ధం జరిగేటువంటి అవకాశం ఉంది?
ఆ మనకి పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయేటట్టు ఉంది. ఇంకా కొన్ని దేశాల మధ్యన కూడా జరిగే అవకాశం ఉంది.
ఓకే.
వినాశ అంటే కురుక్షేత్రం అంత వినాశనం జరగకపోవచ్చు. ఎందుకంటే మనం దీని కాంబినేషన్ ఏం చెప్పుకున్నాం, గురువు అతిచారం ప్లస్ శని వక్రగతి జరుగుతూ ఉండాలి. ఎక్కువ వినాశనం ఉండదు అనడానికి కారణం ఏంటంటే గురు దృష్టి అనేది శుభకరం అనమాట. ఈ గురువు అతిచారంలో ఉంటూ కూడా శని మీద దృష్టి ఉంది, గురువు యొక్క దృష్టి కనుక వినాశనం అతిగా ఉండకపోవచ్చు.
అంటే యుద్ధం జరిగినా ఆ ప్రభావం ఎక్కువగా ఉండదు.
యుద్ధం జరిగే జరిగే అవకాశాలు మాత్రం ఉన్నాయి. ఇది ఒకటే కాదు, ఇంకా కొత్త కొత్తగా కూడా చిన్న చిన్న మాటలు యుద్ధాలు అవన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే అతి వినాశనం ఉండదు.
ఓకే.
వినాశనం అధికంగా ఉండదన్నమాట గురు దృష్టి వల్ల. అందున గురువు కర్కాటకంలో ఉచ్చ కాబట్టి శుభాలను ఇవ్వడానికే చూస్తాడు. జరగవలసింది జరుగుతుంది, కానీ అతి వినాశనం, అతి విధ్వంసాలు ఉండకపోవచ్చు.
ఓకే.
ఇక వ్యక్తిగత జాతకాలకు వస్తే ఆ మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది. శని మీద గురు దృష్టి ఉన్నందున ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనులు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి కూడా ఆ శని యొక్క నెగిటివ్ ప్రభావం తగ్గే అవకాశం ఉంది. అంటే ఆ ఇబ్బందులు శని వల్ల చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ధన రూపేణా ఏంటి, ఆరోగ్య రూపేణా ఏంటి, కుటుంబ కలహాలు ఏంటి, వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జాతకాల్లో ఉన్న స్థానాన్ని బట్టి ఈ శని కాలాల్లో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందుల నుంచి ఉపశమనం ఉంటుంది ఈ యాభై నాలుగు రోజులు.
ఓకే.
ఇకపోతే ఈ కర్కాటకంలో గురు సంచారం వల్ల ఒక నాలుగు రాసుల వాళ్ళకి గజకేసరి యోగం పట్టే అవకాశం ఉంటుంది.
ఏంటా నాలుగు రాసులు?
గజకేసరి యోగం అంటే అసలు ఉన్న జాతకంలోని యోగాలన్నింటిలోనూ అతి పెద్ద యోగం అన్నమాట. ఒక గజము, ఒక ఏనుగు, ఒక సింహము కలిపితే ఎంత అంటే రెండు పెద్ద జంతువులే, అలాంటి యోగం పడుతుంది అనమాట.
అవును,
అంత యోగకరమైన జాతకంగా ఉంటుందన్నమాట ఈ యాభై నాలుగు రోజులు.
ఈ యాభై నాలుగు రోజులు గజకేసరి యోగం పట్టబోతున్నటువంటి ఆ నాలుగు రాసులు ఏంటి అంటే ఏం చెప్తారు?
మొదటిది మేషరాశి. మేషరాశికి నాలుగులో ఈ గురువు ఉన్నాడు. ఇప్పుడు గురువుకు ఉచ్చక్షేత్రం. మేషరాశిలో చంద్రుడు ఉంటాడు మేషరాశి వాళ్ళకి. ఈ చంద్రుడు ఈ ఉచ్చలో ఉన్న గురువు కేంద్రాల్లో ఉండడం వల్ల, అంటే ఒకటి నాలుగు స్థానాల్లో ఉండడం వల్ల మేషరాశి వాళ్ళు ఎప్పటి నుంచో కట్టుకుందాం అనుకున్న ఇల్లు ఇల్లు కట్టుకుందాం అనుకుంటారు, వాహనాలు కొనుక్కుందాం అనుకుంటారు. ఇలాంటివన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. తల్లికి అనారోగ్య సమస్యలు ఏవైనా ఉంటే ఆ అనారోగ్య సమస్యలు తగ్గడము, ఆర్థికంగా బలపడడము. ఆ చాలా మంది ఉన్న ఉన్న ఊరు నుంచి వేరే ఊర్లకు వెళ్ళిపోయి జీవిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి సొంత ఊర్లోనే మంచి ఉద్యోగ అవకాశాలు రావడము, ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. వీళ్ళు ఏది తలుచుకుంటే, వీళ్ళు ఏంది ఫుల్ఫిల్ చేసుకోవాలి అనుకుంటున్నారో అది చేసు ఆ డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకునే టైం అనమాట ఈ యాభై నాలుగు రోజులు. నెక్స్ట్ ఇది కర్కాటక రాశి. కర్కాటక రాశికి కర్కాటక రాశిలోకి గురువు వస్తున్నాడు. వాళ్ళ సొంత రాశిలోకి గురువు రావడం వల్ల, గురువుకి అక్కడ ఉచ్చక్షేత్రం అవడం వల్ల వీళ్ళకున్న హెల్త్ సమస్యలు, ఆరోగ్య సమస్యలు అయితే తగ్గుతాయి.
ఓకే.
మానసిక సమస్యలు తగ్గుతాయి.
ఏదైతే ఉద్యోగంలో ఇబ్బందులు ఉన్నాయి, జీవిత భాగస్వామితో ఇబ్బందులు ఉన్నాయి, చాలా మందికి జీవిత భాగస్వామితోటి చాలా కాలంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఆ ఇబ్బందులు తగ్గుతాయి. పన్నెండేళ్ల తర్వాత మళ్ళీ కర్కాటక ప్రవేశం అన్నమాట గురువు. ఆ ఈ పన్నెండేళ్ల నుంచి చికా ఉన్న చికాకులన్నీ తగ్గిపోయే సమయంగా చెప్పుకోవచ్చు కర్కాటక రాశి వాళ్ళకి. తర్వాతది తులారాశి. తులారాశి వాళ్ళకి వృత్తిపరమైన ఇబ్బందులు తగ్గుతాయి. అంటే ఇప్పుడు చాలా మందికి ఉద్యోగ సమస్యలు ఉన్నాయి. ఎవరిని కదిపినా నా ఉద్యోగం ఉంటుందా పోతుందా ఆ క్వశ్చన్ తప్పితే ఇంకో క్వశ్చన్ లేదు. అన్ని రకాల ఉద్యోగస్తులతో అదే ప్రశ్న, నా ఉద్యోగ స్థానం ఎలా ఉంది, నా ఉద్యోగ పరిస్థితి ఏంటి, బాగానే ఉంది. అలా ఉద్యోగంలో ఉండే సమస్యలు తగ్గుతాయి. ప్రమోషన్ల గురించి ఎదురు చూసే వాళ్ళకి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేవాళ్ళు, కొంతమంది ఉద్యోగం గురించి ప్రయత్నాలు చేస్తూ ఎదురు చూసేవాళ్ళు ఈ కాలంలో ప్రయత్నిస్తే ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగానికి సంబంధించిన ప్రతి సమస్య ఈ సమయంలో సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది తులారాశి వాళ్ళకి. తర్వాతది మకర రాశి. మకర రాశి వాళ్ళకి సప్తమంలోకి గురువు వస్తున్నాడు. సప్తమంలో గురువు వస్తున్నాడంటే ఎవరికైతే ఇప్పటిదాకా వివాహం జరగకుండా వెయిట్ చేస్తున్నారో వివాహం గురించి, ఆ వివాహాలు కుదరడము, పెళ్లి జరగడము, వివాహాలు కుదరడము, రాజకీయాలు రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి పదవులు దక్కడము, ఇలాంటివి జరుగుతాయన్నమాట. ఈ నాలుగు రాశుల వాళ్ళు ఏది ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటున్నారో అవన్నీ ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంటుంది. గురువు కొన్ని కొన్ని స్థానాల్లో సంచరించేటప్పుడు మనం చెప్పుకుంటాం కదా, ఈ స్థానం వాళ్ళకి ఈ సంవత్సరం గురుబలం లేదు, ఈ సంవత్సరం గురువు మనకి యోగించడు అని. కానీ కర్కాటకంలో ఉచ్చక్షేత్రం అవడం వల్ల కర్కాటకంలో సంచరించినంత కాలము గురువు అందరికీ యోగ యోగదాయకంగానే ఉంటాడు. అంటే అందరికీ పాజిటివ్సే ఇస్తాడు అనమాట, నెగిటివ్స్ ఇచ్చే అవకాశం ఉండదు.
అంటే ద్వాదశ రాశుల వారికి
ద్వాదశ రాశి ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా గురువు యోగదాయకంగానే పనిచేస్తాడు. ఈ యాభై నాలుగు రోజులు అయిపోయి మిథునంలోకి వచ్చేసాక కర్కాటకంలోకి రెండు వేల ఇరవై ఆరు జూన్ తర్వాత ప్రవేశిస్తాడు. అప్పుడు సంవత్సరం కర్కాటకంలో ఉంటాడు. అప్పుడు ఇచ్చే ఫలితాలని ఒక యాభై నాలుగు రోజులు ముందుగానే మనకి ట్రయల్ అనమాట. ఇప్పుడు ఈ యాభై నాలుగు రోజులు కలిసి వచ్చే సమయం అనమాట. వ్యక్తిగత జాతకాల్లో గురువు యోగదాయకంగా పనిచేస్తాడు. ఇవి ఇంకా చెప్పాలంటే ఎవరికి బాగా పనిచేస్తుంది, కొంతమంది అంటారు మీరు ఇట్లా చెప్పారు జరగలేదు మాకు అని. ఎవరికి ఎక్కువ యోగదాయకంగా పనిచేస్తుందంటే గోచారాన్ని ఎప్పుడూ మనం జన్మజాతక చక్రంతో లింక్ చేసుకోవాలి. గోచారం ఇరవై శాతమే ఫలితాలను ఇస్తుంది, జన్మజాతక చక్రం ఎనభై శాతం ఫలితాలు ఇస్తుంది. రెండు కలిపితేనే హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు అనమాట. కనుక ఎవరికి చేస్తుంది అంటే ఇప్పుడు మీకు జరిగే దశ అంతర్దశ. మన జాతక చక్రం చూసి ఎవరైనా చెప్తారు, మనమైనా ఇప్పుడు వెబ్సైట్లో ఎవరైనా చూసేసుకోవచ్చు మనకి ఏ దశ జరుగుతోంది, ఏ అంతర్దశ జరుగుతోంది. ఆ దశాధిపతి అంతర్దశాధిపతి కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ, మకరంలో కానీ, మీనంలో కానీ ఉన్నాడంటే వీళ్ళకి ఈ శుభ ఫలితాలన్నీ జరుగుతాయి. అంటే మన దశాధిపతి అంతర్దశాధిపతి మీద ఈ గురు సంబంధం వచ్చింది అంటే, అంటే గోచార గురువు యొక్క సంబంధం వస్తే గోచారంలో ఉన్న మంచి దశలన్నీ మనం ఆస్వాదించగలం అనమాట, మనకి జరుగుతాయి. మన జరుగుతున్న దశాధిపతి అంతర్దశాధిపతి మనకి నెగిటివ్ చేసినప్పటికీ కూడా, అంటే నెగిటివ్ జరగాల్సింది ఉన్నప్పటికీ కూడా ఈ గురు దృష్టి వల్ల అది తగ్గే అవకాశం ఉంటుంది. కనుక ఆ గురు ఆ గురువుకి మన జన్మజాతక చక్రానికి లింక్ చేసుకుని చూసుకోగలిగితే కనుక మనకి ఎలా యోగిస్తుంది అనేది తెలుస్తుంది.
ఓకే రమగారు, ధన్యవాదాలు.